ఇది జాగ్రత్తగా వినండి. సొసైటీలో చాలా మంది ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ లో వాళ్ళకి కావాలనుకున్న బ్లడ్ గ్రూప్ దొరక్క హాస్పిటల్స్ లో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పబోతున్న రెండు సింపుల్ ట్రిక్స్ మీకు తెలిస్తే ఎంతటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లో అయినా మీకు, మీకు తెలిసిన వాళ్ళకి కావాలనుకున్న బ్లడ్ గ్రూప్ మీకు చిటికలో దొరుకుతుంది. మీరు ఒకవేళ పేటిఎం ని యూజ్ చేస్తున్న వాళ్ళైతే పేటిఎం యాప్ ని ఓపెన్ చేసి పైన సర్చ్ లో బ్లడ్ అని టైప్ చేయండి. అక్కడ మీకు మీరు ఏ లొకేషన్ లో ఉంటున్నారో డీటెయిల్స్ అడుగుతుంది. ఆ డీటెయిల్స్ ని ఫిల్ చేస్తే ఏ ఆర్గనైజేషన్స్ దగ్గర ఏ గ్రూప్స్ ఆఫ్ బ్లడ్ ఎన్ని యూనిట్స్ ఉందనేది క్లియర్ గా స్క్రీన్ పైన చూపిస్తారు. అండ్ వాళ్ళని కాంటాక్ట్ చేయడానికి కావాల్సిన అడ్రస్, ఈమెయిల్, మొబైల్ నెంబర్ కూడా మీకు అక్కడే కనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ ఇలా ఎంటర్ చేశాక మీ ఏరియాలో అలాంటి బ్లడ్ గ్రూప్ అవైలబిలిటీలో లేకపోతే ఫ్రెండ్స్ టు సపోర్ట్ అనే వెబ్సైట్ ని ఓపెన్ చేసి డీటెయిల్స్ ని ఫిల్ చేస్తే మీరుంటున్న ఏరియాలో మీకు కావాలనుకున్న బ్లడ్ గ్రూప్ ఇవ్వడానికి ఎవరెవరు రెడీగా ఉన్నారనే వాళ్ళ పేర్లు, వాళ్ళ మొబైల్ నెంబర్ తో సహా మీకు అక్కడ డీటెయిల్స్ వస్తుంది. అండ్ ఈవెన్ మీరు కూడా ఇలా బ్లడ్ డోనర్ గా రిజిస్టర్ అవ్వాలన్నా అదే సేమ్ వెబ్సైట్ లో మీరు రిజిస్టర్ అయి ఇంకొకరి ఎమర్జెన్సీ బ్లడ్ రిక్వైర్మెంట్ ని మీరు ఫుల్ఫిల్ చేయొచ్చు. ఇది మనకి జస్ట్ ఇన్ఫర్మేషన్ ఏమో, బట్ అవసరమైన వాళ్ళకి ఇది ఒక లైఫ్ లైన్. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి తెలియాలి, because future లో అవసరమైనప్పుడు ఇది ఒకరి ప్రాణాన్నే కాపాడుతుంది. తప్పకుండా ఇది మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేస్తూ ఇటువంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ ఛానల్లో వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు అలా వెళ్లే ముందు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.